సంప్రదాయానికి ఉనికి చెప్పే పండగే బోనాలు. తెలంగాణ భూమిలో పుట్టిన ప్రతి మనిషి గుండెల్లో ఈ పండుగకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. బియ్యం, బెల్లం, మాంసం, గుడ్లతో మట్టి కుండలలో సమర్పించే భక్తి అంతం లేని బలాన్ని కలిగి ఉంటుంది. ఇంత విశిష్టత కలిగిన బోనాల పండుగకు ఎలా ఆరంభమయ్యింది? అమ్మవారికి బోనం ఎందుకు సమర్పిస్తారు? 2025లో బోనాలు ఎప్పటి నుంచి, ఎక్కడ నుంచి ప్రారంభమవుతున్నాయి? ఈ సమాధానాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు తప్పక చూడండి. కానీ ప్రజల భక్తి, సాంప్రదాయం, సంస్కృతి అన్నీ కలిసి ప్రతిబింబించే గొప్ప పండుగ బోనాలు. ఈ పండుగకు ఒక ప్రత్యేక చరిత్ర ఉంది. దాదాపు 2 శతాబ్దాల క్రితం హైదరాబాద్ లో విస్తరించిన మహమ్మారి నివారించేందుకు ప్రజలు శక్తి దేవతను ప్రార్థిస్తూ మొక్కుబడిగా అమ్మవారికి బోనం సమర్పించటం ప్రారంభించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అమ్మవారికి కృతజ్ఞతగా బోనాలు సమర్పించడం సాంప్రదాయంగా కొనసాగుతుంది. బోనాల్లో మట్టి కుండల్లో బియ్యం, బెల్లం, గుడ్లు, వేపుడు పదార్థాలు వేసి తలపై ఎత్తుకొని అమ్మవారి ఆలయానికి మహిళలు ఊరేగింపుగా వెళ్తారు. ముందు నడిచే పోతురాజు విన్యాసాలు మేళ తాళాల నడుమ భక్తులను ఆకట్టుకుంటాయి. ఆ ఊరేగింపే ఓ శక్తివంతమైన నాటక రూప ప్రదర్శనలా మారుతుంది. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో అమ్మవారికి మొక్కుబడి చెల్లిస్తారు. తెలంగాణ ప్రభుత్వం 2014లో రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత బోనాలను అధికారిక రాష్ట్ర పండుగగా ప్రకటించింది. అప్పటి నుంచే ఈ పండుగ మరింత ఘనంగా ప్రభుత్వ అంకిత భావంతో జరుపుకుంటున్నారు. ప్రత్యేక వేదికలు, డప్పుల కళాకారులకు గౌరవ వందనాలు, భద్రతా ఏర్పాట్లు, శుభ్రత వంటి అన్ని ఏర్పాట్లతో బోనాల పండుగను ఒక బ్రజోత్సవంలా మలుస్తున్నారు. 2025లో బోనాలు జూన్ 30న తేదీన ప్రారంభమవుతున్నాయి. అదే రోజు ఆదివారం ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి మొదటి బోనాలు సమర్పించబడతాయి. ఆ ఉదయం నుంచే మహిళలు వేలాది సంఖ్యలో బోనాలు తలపై ఎత్తుకొని ఆలయానికి రావడం ప్రారంభిస్తారు. అప్పటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో అమ్మవారికి బోనాలు సమర్పించే ఉత్సవాలు మొదలవుతాయి. ఆ తర్వాత 4 వారాల పాటు రాష్ట్రం నలుమూలలా ఉన్న ఆలయాల్లో ఆ ఊరు ఊరును బోనాల జాతర మోగుతుంది. ప్రతి ఆదివారం, సోమవారం, మంగళవారం రోజులలో ఉత్సాహంగా అమ్మవారిని ఆరాధిస్తారు. ఊరేగింపులు, నాట్యాలు, శక్తి వేషాలు, జానపద పాటలతో ప్రతి ఊరు ఒక శక్తి పీఠంలా మారిపోతుంది. ఈ సంవత్సరం చివరి బోనాలు జూలై 28న జరగనున్నాయి. అదే రోజు లాల్ దర్వాజా అమ్మవారికి సమర్పించే బోనాలతో రాష్ట్ర వ్యాప్తంగా బోనాల ఉత్సవానికి ఘనంగా ముగింపు పలుకుతారు. ఆ రోజే జరిగే ఊరేగింపులు, అమ్మవారి రథయాత్రలు, భారీ నృత్య ప్రదర్శనలు భక్తుల మనసును తాకుతాయి. వేలాది మంది పాల్గొని అమ్మవారి దర్శనంతో తమ మొక్కుబడులు తీరుతాయని భావించి హృదయపూర్వకంగా కృతజ్ఞతలను చెప్పుకుంటారు. ఈ పండుగలో ముఖ్యంగా కనిపించేది ప్రజల మధ్య ఐక్యత. కుల, మత, భాషా భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ ఒక తల్లిని ఆరాధిస్తూ ఆమెకు తమ బోనాన్ని సమర్పిస్తారు. ఇది కేవలం మతపరమైన ఉత్సవం కాదు, ఒక సామాజిక సమరసతకు నిదర్శనం. అమ్మవారికి ఎవరైనా మొక్కుబడి చేస్తే తీరిన తర్వాత బోనం సమర్పించటం ద్వారా ఆ ధన్యతను పంచుకుంటారు. బోనాల్లో శాకాహారంతో పాటు కొన్ని చోట్ల గుడ్లు, మాంసాహార పదార్థాలు కూడా సమర్పిస్తారు. ఇది భక్తుల స్వభావాన్ని బట్టి మారుతుంది. అమ్మవారిని తల్లిగా భావించి తలపై బోనంతో ఆమె సన్నిధికి వెళ్లే ప్రతి మహిళ హృదయంలో ఒక నమ్మకం ఉంటుంది. అమ్మవారు తన మొక్కుబడిని తీసుకుని దీవిస్తారని, ఆ నమ్మకమే బోనాలకి ప్రాణం. ఈ సంవత్సరం కూడా తెలంగాణ వ్యాప్తంగా బోనాలు అదే ఉత్సాహం, భక్తి, గౌరవంతో జరుగుతున్నాయి. జూన్ 30 నుంచి జూలై 28 వరకు అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందాలనే తపనతో వేలాది మంది భక్తులు బోనాలు సమర్పిస్తారు. ఇది ఓ సాంప్రదాయం మాత్రమే కాదు, తెలంగాణ హృదయం. అమ్మవారి చుట్టూ తిరిగే ఈ పండుగ ప్రజల జీవితాల్లో ఓ వెలుగు, ఓ శక్తి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన సంస్కృతి వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ ని ఫాలో అవ్వండి.